అలా కూర్చున్న ఆమె తల ఎత్తకుండా దుప్పటిమీద తన చూపుడు వేళ్లతో వలయాలు చుడుతూ అతను ఇంకా ఏదైనా చేస్తే బాగుండు అని అతని చేష్టల కోసం ఎదురుచూస్తుంది. లావణ్య, దేని గురించి ఆలోచిస్తున్నావు? గదిలో మనిద్దరమే ఉన్నాం. ఏదైనా మాట్లాడొచ్చుకదా అని ఆమెకు దగ్గరగా జరుగుతూ అన్నాడు పుష్కర్. ఏంటి రాత్రంతా ఇలా మౌనంగానే ఉంటావా? నవ్వుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు పుష్కర్. అందమైన శరీరం, కుదురైన మీసకట్టుతో మగతనం ఉట్టిపడుతూ ఉన్నా అతని మొహంలోకి సూటిగా చూడలేని లావణ్య ఇంకా తలదించుకునే ఉంది. ఏంటి లావణ్య ఇంకా సిగ్గుపడితే ఎలా అంటూ ఆమె చుబుకం పట్టుకుని విరిసి విరియని మొగ్గలాంటి ఆమె బుగ్గమీద తన పెదవులతో ప్రేమగా తొలిముద్దు సంతకం చేశాడు. ఆమె కన్నులు అరమోడ్పులై సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కాయి. ఆమె మేను పులకించింది. ఆమెకు తెలియకుండానే చిగురుటాకుల మెల్లగా వణికింది. ఏంటి ఎందుకలా బెరుకుగా ఉన్నావు? నేను నిన్నేం కొరుక్కు తినేయనులే, కాస్త ఫ్రీగా ఉండు. వాట్సాప్లో ఎంతో హుషారుగా సమాధానాలు ఇచ్చే నువ్వు ఇప్పుడు ఇలా మౌనంగా ఉండటం కాస్త ఆశ్చర్యంగా ఉందే అని నవ్వుతూ అన్నాడు పుష్కర్. ఎంతైనా తల్లిచాటు ఆడపిల్లను. ఆ మాత్రం సిగ్గుభయం సహజమే కదా కాస్త మెల్లగా అంది లావణ్య. అవునులే, అయినా ఇందులో ఎవరికీ ముందుగా అనుభవాలు ఉండవు, నాకు కొత్తే మరి. అవును, నువ్వు టీవీలు, సినిమాలు చూడవా? అడిగాడు పుష్కర్. ఎందుకు చూడను, హాయిగా చూస్తాను. ఏం అలా అడిగారు అంది లావణ్య. ఏం లేదు, సినిమాల్లోనూ టీవీల్లోనూ శోభనం సీన్లు చాలా చక్కగా చూపిస్తున్నారు కదా. అవును, నువ్వు పత్రికల్లో వచ్చే ప్రశ్నలకు ఇచ్చే సలహాలు, సమాధానాలు చదువుతావా? కొంటెగా అడిగాడు పుష్కర్. చదువుతాను, చాలామంది అమ్మాయిల్లా నేను దొంగచాటుగానే చదువుతాను సిగ్గుగా చెప్పింది లావణ్య. ఏంటి దొంగచాటుగానా? ఎందుకు? అయినా సైకాలజిస్టులు చెప్పే దాంట్లో తప్పేముంది? తప్పు లేదనుకోండి. కాని అలా కొంతమంది బరితెగించి అడిగే ప్రశ్నలకు సిగ్గేస్తుంది బాబూ. బావుంది. ఇటువంటి విషయాలలో సిగ్గుపడితే మనకే నష్టం. అయినా అన్ని విషయాల మీద అవగాహన ఉండాలి. అప్పుడే మనం ఏ భయం లేకుండా హాయిగా ఉంటాం చెప్పాడు పుష్కర్. నిజమే కాదనను. అయినా వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దని గట్టిగా చెప్పారు అంది లావణ్య.